జై బీసీ, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం నారా లోకేష్ నాయకత్వం జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జై జై బీసీ, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ, జై జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ డిస్ట్రిక్ట్ మన ఆఫీస్లో జయహో బీసీ అనే కార్యక్రమం గౌరవనీయులు పల్లా శ్రీనివాసరావు గారు మరియు గండి బాబ్జీ గారు మరియు బీసీ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముప్పై ఎనిమిదో వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గోడి నరసింహాచార్య నేను మరియు నా శ్రీమతి గోడి విజయలక్ష్మి కార్పొరేటర్ మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ మరియు డిస్ట్రిక్ట్ ట్రెజరర్గా ఉన్నటువంటి మజ్జి త్రినాథ్ గారు మరియు మా బూత్ ప్రెసిడెంట్ జ్ఞానలత గారు, వాసుపల్లి జ్ఞానలత గారు, మీ అందరూ పాల్గొని ఈరోజు ముప్పై ఎనిమిదో వార్డు తరఫున సౌత్ నియోజకవర్గానికే ఒక వెహికల్ పెట్టమన్నారు. రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘ సాధకారిత కన్వీనర్గా మాకు ఆ బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యతని పూర్తిగా నిర్వహించడానికి ఈరోజు ఆ వెహికల్ని మేము సొంతంగా తీసుకొని ఓపెన్ చేసి గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏమిటంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అంటిపెట్టుకున్నటువంటి బీసీలందరినీ కూడా హక్కును చేర్చుకొని గ్రామ స్థాయి నుంచి కూడా మళ్ళీ వాళ్ళని రా కదిలి రా తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది అనేటువంటి కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి వాళ్ళని కూడా అలర్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత అధోగతి పాలయ్యింది, మళ్ళీ ఎవరు వస్తే దాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతారు. గతంలో మన వైభవం చూసాం, జీ విజన్ ట్వంటీ అనేటువంటి విజన్, అదేవిధంగా హైదరాబాదు వెలుగొందినటువంటి కార్యక్రమాలు చూసాం. ఇవన్నీ కూడా మళ్ళీ ప్రజలకు ఒక్కసారి గుర్తు చేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించడానికి బీసీలకు కూడా పూర్వం వైభవం కంటే ఎక్కువగా, ఎందుకంటే ఇప్పుడు బీసీలకే నిన్న కూడా మనం చూసాం నారా చంద్రబాబు నాయుడు గారు కనిగిరి సభలో బీసీలకే ఎక్కువ రాజ్యాధికారం వచ్చే విధంగా బీసీలే అధిక శాతంలో వారు రాజ్యాధికారం రాజ్యాంగంలో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అన్ని నిధులు కూడా అన్ని విధులు కూడా ఇస్తాము అనేటువంటిది చేశాం. ఇప్పుడు చూశారు కదా, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అదేవిధంగా వార్డు కార్పొరేటర్లు, అదేవిధంగా మొత్తం టోటల్ అన్నీ కూడా నిర్వీర్యం చేసేసి ఆఖరికి ఆఫీసర్లు కూడా నిర్వీర్యం చేసి ఏదో వ్యవస్థని, వాలంటీర్ వ్యవస్థని, సెక్రటరీ వ్యవస్థ తీసుకొచ్చి ప్రైవేటు పరంగా అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా ప్రైవేటు పరంగా ఆయన సొంతంగా ఒక రాజ్యం ఏలాలనేటువంటి ఒక దుస్సంఘటన, దుస్సాహసం చేశాడు. దానికి తగు ప్రతిఫలం రాబోయే రోజుల్లో అనుభవించక తప్పదు. అదేవిధంగా పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఎవరికి ఏటిచ్చాడో కూడా తెలియదు. బటన్ నొక్కిన తర్వాత ఎక్కడికి పోతున్నాయో తెలియదు. బీసీల్ని అణగదొక్కాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని రూపొందించాడు. ఎక్కువగా వాళ్ళలో నలుగురు ఉన్నారు. ఆ నలుగురు కూడా ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ప్రజలందరికీ తెలుసు. కానీ నా బీసీలు, నా ఎస్టీలు, నా జా నా మైనార్టీలు అంటాడు. ఎవరెవరిని ఎలా అణగదొక్కుతున్నాడో ఆ ప్రజలందరూ గమనించారు. మరొక్కసారి వాళ్ళు గుర్తు చేసి తెలుగుదేశం వైపు, తెలుగుదేశానికి భారీ మెజార్టీ చేకూర్చమని ఇప్పటికే ప్రజలందరూ ఒక ఆలోచనకి వచ్చారు. సమయం వచ్చేటప్పుడు ఇది సైలెంట్ వాతావరణం, ఇది సైలెంట్ యుద్ధం జరుగుతుంది. మా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అంచేత నిన్న కాక మొన్న వెళ్ళినటువంటి సాక్షాత్ దాడి వీరభద్ర గారు కూడా అన్నారు, నూట యాభై సీట్లు వంద శాతం వస్తాయి, ఆ పాతికలో వాళ్ళు ప్రయాసపడాలి తప్ప ఇంక ఇందులో ఎవరు ఆపలేరు అని వారు చెప్పారు. కనుక రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీ సాధించింది. నూట యాభై నూట అరవై సీట్లు రావాలని మేము కృషి చేస్తాం. మా నాయకులు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము ముందుకు తీసుకెళ్తామని బీసీ సంఘాల తరపున కొడుకు అందరినీ కలుపుకొని వెళ్ళి రాష్ట్ర పార్టీని, దేశ పార్టీని, అదేవిధంగా మాది జాతీయ పార్టీ, జాతీయ పార్టీ ఇంకా బలోపేతం చేయడానికి అన్ని విధాలుగా మా జాతీయ అధ్యక్షులు డెబ్బై ఐదేళ్లలో కూడా ఆయన అలుపెరగని పోరాటం చూడండి. మొన్న ఎంత ఎలర్జీతో యాభై రెండు రోజులు ఆయన ఒక జైల్లో పెడితే యాభై రెండు సంవత్సరాలు ఎంతైతే ఎనర్జీ ఉందో అంత ఎనర్జీ మళ్ళీ ఆయన తిరిగి తెప్పించుకొని ఆ సభలో మాట్లాడిన తీరు, ఆ సభలో వ్యవహరించిన తీరు నభూతో నభవిష్యత్తుగా ఆయన వ్యవహరించారు. ఇంకా మాలాంటి వాళ్ళకి స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక ప్రసంగాన్ని ఇచ్చారు. కనుక బీసీల తరపున ఎప్పుడూ ఆయన వెంటుంటామని ఇందు మూలంగా తెలియజేస్తూ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సాధికారత కమిటీ కన్వీనర్గా అందరికీ కూడా రండి, కదిలి రండి, తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించండి వినయపూర్వకంగా ఆహ్వానిస్తూ నమస్కరిస్తున్నాను.